Sanatanam Hindu Jatiyavadam YouTube channel. ప్రాంతీయ స్థాయిలో చూసినప్పుడు ప్రజలు ఒక మోస్తరు అవినీతి పరులను ఇష్టపడినంత బాగా నీతి పరులను ఇష్టపడరు. అయితే ఆ అవినీతి పరులను కూడా ఎప్పుడు ఇష్టపడతారంటే ఉచితాల పేరుతో తమను ఆదుకునే మనస్తత్వం వాళ్ళకు ఉండాలి. అలాగని భయంకరమైన అవినీతి పరులను ఇష్టపడరు. ఉచితాలనేవి అనుచితాలు అని పలికి తమను ఆదుకునే మనస్తత్వం లేని శుద్ధ నీతి పరులను కూడా ప్రజలు ఆదరించరు. భాజపా ప్రభుత్వాలు ఎంతో కొంత ప్రజలను ఆదుకుంటున్నాయి. కానీ ఉచితాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న కారణంగా తాము ఇస్తున్న జనహిత పథకాలు ప్రజల స్మరణలో ఉండడం లేదు. మరొక మాటలో చెప్పాలంటే ఆదుకుంటున్నారు కదా అని భయంకరమైన అవినీతి పరులను ఇష్టపడరు. ఆదుకోకపోయినా నీతి పరులుగా ఉన్నంత మాత్రాన అటువంటి నీతి పరులను ప్రజలు ఇష్టపడరు. ఇదంతా ఫేస్బుక్లో శ్రీహరి mangalampalli గారు వ్రాసిన ఒక వ్యాసం చదివిన తర్వాత నాకు కలిగిన అభిప్రాయాలు. వారు రాసిన వ్యాసం చూద్దాము. ఢిల్లీకి ఆపద తొలగిపోవాలి, దేశానికి మంచి రోజులు రావాలి. పిల్లిలా అన్నా హజారే ఉద్యమంలో చేరాడు. అప్పుడు అతగాడి శరీర భాష వినయం. హజారే కంటిలో పడడానికి, ఫోటోలో చోటు సంపాదించడానికి ఆ ఫేసు చూస్తే అవినీతి అన్న పదం వినపడితే చచ్చిపోతాడేమో అన్నంత ఉద్వేగం కలిగేట్టుగా అంతలా ఒక స్వచ్ఛ ఉద్యమంలో ఇన్ఫిల్ట్రేట్ అయ్యి ఆ ఉద్యమాన్నే హైజాక్ చేయగలగడం, తనను నమ్మిన మహాత్ముడిని చిరునామా లేకుండా చేయగలగడం అసాధారణం. తప్పనిసరిగా చరిత్ర పుటల్లో ఎక్కించగలిగిన గూఢచర్య ప్రక్రియ. ఎంత తెలివైన చోరుడైనా ఎక్కడో ఒకచోట తప్పటడుగు వేస్తాడు, వేశాడు. కానీ అప్పటికే కొందరు అమాయక ప్రజలు అతడి చేతికి చిక్కిపోయారు. వాళ్ళే ఇంతకాలం అతనికి రక్షణగా మారిపోయారు. రోజుకో నిజం నిప్పులా పైకి ఎగదన్నడం మొదలుపెట్టింది. చట్టం తన పని తాను చేసేలోగానే దేశం బయటి శక్తులు జాగ్రత్త పడడం మొదలయ్యింది. వెంటనే అతడు తన అసలు రూపం బయటపెట్టడం ప్రారంభించాడు. ఇది ముగింపులో వచ్చే తెగింపు. ఖలిస్తాన్తో కలిసి ఇక ఎంతకైనా బరితెగిస్తాన్ అంటూ పంజాబ్లో పాగా వేసేశాడు.
కేశధారి హిందువులు, సిక్కులు సౌమ్యులు, ప్రేమాస్పదులు, కొంచెం మంచితనం ఎక్కువైన అమాయకులు. వాళ్ళని కాంగ్రెస్ ఎంత దారుణంగా వంచిందో అంతకు మించిన ద్రోహం ఇతగాడు చేశాడు. డ్రగ్స్తో యువతను నిర్వీర్యం చేస్తూ మరోపక్క దేశ వ్యతిరేక భావాలను రెచ్చగొట్టడం. కానీ ఈ దేశ ప్రజలు చేసుకున్న పుణ్యం వల్ల జాతీయవాదులు అధికారానికి వచ్చారు. దాన్ని చిన్నాభిన్నం చేయడానికి కాంగ్రెస్ kejri పన్నని కుట్ర అంటూ మిగలలేదు. ప్రతి రాయి విసిరారు. సిఏఏ వ్యతిరేక ప్రదర్శనలు, వ్యవసాయ చట్టాలు ఇలా చూడండి. మొత్తం పంజాబ్, హర్యానా, delhi కేంద్రంగానే వ్యవహారం అంతా. కేంద్రం విదేశీ నిధుల మీద నిఘా ఎక్కువ చేయడంతో డబ్బు కోసం డ్రగ్స్, లిక్కర్, అన్ని అవినీతి అక్రమ మార్గాలు ఎంచుకున్నారు. కేంద్రం వ్యవసాయ చట్టాలు వెనక్కి తీసుకోవడం కేవలం అమాయకులైన సిక్కు ప్రజల పట్ల ఉన్న అపారమైన ప్రేమ మాత్రమే. ఇంకా ఇప్పుడు ఇతడు చివరి యుద్ధం చేస్తున్నాడు. ఈ యుద్ధంలో ఇతడు ఓడిపోతాడు. కానీ దేశద్రోహ శక్తులు, విదేశీ ముఠాలు మరొకడిని తయారు చెయ్యవు అన్న గ్యారంటీ లేదు. ప్రజలే ఆ శక్తులను కనిపెట్టగలగాలి. ఇట్లు mangalampalli శ్రీహరి.